మనిషి తన జీవన ప్రయాణంలో అన్నీ చూడగలడు, తనకున్న అన్ని కోరికలను తీర్చుకోగలడు, ప్రపంచాన్నే చుట్టి రావాలనుకుంటే చుట్టి రాగలడు, ఏది చేయాలనుకుంటే అది చేయగలడు. కానీ చనిపోయిన తర్వాత నిర్వహించే తన అంతిమ క్రియలను మాత్రం చూడలేడు. కానీ చాలామందికి ఉంటుంది, తాము చనిపోయిన తర్వాత జీవితాంతం తమతో ఉన్నవాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారని, తమను కోల్పోయిన బాధ వారిలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాలని. కానీ అది సాధ్యపడదు. అయితే ఈ అసాధ్యాన్నే సాధ్యంగా మార్చాడో వ్యక్తి. అందుకోసం తాను బతికి ఉండగానే తన అంత్యక్రియలను నిర్వహించుకున్నాడు. తన కడుపులో పుట్టిన పిల్లలతో పాటు బంధుమిత్రులందరినీ తన అంత్యక్రియలకు ఆహ్వానించాడు. తాను పాడె మీద పడుకున్నాడు. నలుగురు అతన్ని మోసుకెళ్లారు. ఆ సమయంలో అతని కోసం అందరూ కార్చుతున్న కన్నీళ్లను చూసి అతని మనసుకు ప్రశాంతత దొరికింది. వినటానికి చాలా విడ్డూరంగా ఉన్న ఈ సంఘటన నిజంగా చోటు చేసుకోగా ఇదంతా చేసింది ఏ మారుమూల గ్రామంలో ఉంటున్న చదువుకోని వ్యక్తో కాదు, మాజీ వైమానిక దళ సైనికుడు. దీంతో ఇప్పుడు ఈ వింత కోరిక దేశ సంచలనంగా మారింది. అందరిలా కాకుండా వినూత్నంగా వింతగా ఆలోచించారు మాజీ వైమానిక దళ సైనికుడు. బీహార్ గయా జిల్లాలోని కొంచి గ్రామానికి చెందిన డెబ్బై నాలుగేళ్ల మోహన్ లాల్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయనకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లున్నారు. జీవితంలో అందరూ మంచిగా స్థిరపడ్డారు. ఒకరు కోల్కతాలో డాక్టర్ అయితే మరొకరు స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. కూతురు ధన్బాద్లో తన కుటుంబంతో ఉంటుంది. భార్య జీవనజ్యోతి పద్నాలుగేళ్ల కిందట చనిపోయింది. అయితే మోహన్ లాల్కు తాను మృతి చెందిన తర్వాత తన అంత్యక్రియలకు ఎంతమంది హాజరవుతారు, ఎలా నిర్వహిస్తారు అనే వింత కోరిక పుట్టింది. దీంతో ఏమాత్రం సంకోచించకుండా అనుకున్నదే తడువుగా తన కోరికను నెరవేర్చుకోవాలనుకున్నాడు. ఇక బంధుమిత్రులకు, పరిచయస్తులను అందరినీ ఆహ్వానించి తన అంత్యక్రియలను తానే నిర్వహించుకున్నాడు. ముందు మోహన్ లాల్ మాట విని ఆశ్చర్యపోయిన తర్వాత అందరూ అతడు బతికి ఉండగానే నిర్వహిస్తున్న అతని అంతిమక్రియలకు హాజరయ్యారు. దీంతో చనిపోయిన వారికి కప్పినట్లుగానే అతన్ని తెల్లటి దుస్తులు వేశారు. మెడలో పూలదండలు వేసి పాడ మీద పడుకోబెట్టి డప్పు చప్పుళ్లతో ఘనంగా అంతిమయాత్రను నిర్వహించారు. శ్మశానానికి తీసుకువెళ్లారు. అక్కడ అగ్ని కుంభంతో ముందుగా నడుస్తుండగా అతని పాడెను నలుగురు మోస్తూ కుటుంబ సభ్యుల ఆర్తనాదాల నడుమ చితిపై పడుకోబెట్టారు. చితిపై తాను పడుకున్నాక అక్కడి వారి ఆర్తనాదాలు విని అతడు విన్నాడు. తనకు చావు ఎదురైతే తన వారు ఎలా కన్నీరు పెడతారో మోహన్ లాల్ కల్లారా చూశాడు. దీంతో అంత్యక్రియలపై ఆయన తృప్తి పొందాక అతని స్థానంలో దిష్టిబొమ్మను పెట్టి దహన సంస్కారాలు నిర్వహించారు. చుట్టాల కన్నీరు ఏడుపుల మధ్య మోహన్ లాల్ స్థానంలో దిష్టిబొమ్మకు అంత్యక్రియలు నిర్వహించారు. ఇక చితిని కాల్చాక ఆ బూడిదను నదిలో కలిపారు. అంతిమ సంస్కారాల తర్వాత చేయాల్సిన విధి విధానాన్నంతా పాటించారు. దీంతో తృప్తి పొందిన మోహన్ లాల్ వచ్చిన వారందరికీ సామూహిక భోజనాలు పెట్టించాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అది కాస్త వైరల్ అయింది. అయితే ఉన్నత విద్యావంతుడైన మాజీ వైమానిక దళ సైనికుడు మోహన్ లాల్ ఈ చర్యపై నెటిజన్లు భిన్నంగా స్పందించినారు. ఇదేం వింత కోరిక అని కొందరు కామెంట్స్ పెడుతున్నారు.